18 ఏళ్లు దాటిన ప్రతి యువత ఓటరుగా నమోదు చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్ తెలిపారు. ఓటర్లకు అవగాహన కల్పించేలా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రేపు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్తో విజయవాడ దూరదర్శన్ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు నిర్వహించిన ప్రత్యేక ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
శ్రీ వివేక్ యాదవ్, రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి. బహుశా ఆయన గురించి అంతగా పరిచయం అవసరం లేని అధికారిగా రాష్ట్ర ప్రభుత్వంలో పలు బాధ్యతలను నిర్వహించి సిఆర్డిఏ కమిషనర్గా, తర్వాత యువజన శాఖల కార్యదర్శిగా కొంతకాలం, అంతకుముందు రాష్ట్రంలోని శ్రీకాకుళం లాంటి మారుమూల జిల్లాల్లో కూడా ఆయన బాధ్యతలు నిర్వహించడమే కాకుండా ఆ అనుభవాల సారాంశం ఆయనలో ఉంది. రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రధాన ఎన్నికల అధికారిగా నియమించబడి ఆ బాధ్యతల్లో ముందుకి దూసుకుపోతున్న, కొనసాగుతున్న వివేక్ యాదవ్ గారికి మన దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగం తరపున ప్రత్యేకమైన ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా వారికి ఆహ్వానం పలుకుదాం. నమస్కారం అండి వివేక్ యాదవ్ గారు.
Thank you Kondalarao గారు.
ఎన్నికల సంఘం చేస్తున్న అవగాహన ప్రచార కార్యక్రమాలు అయితేనేమి, మన దూరదర్శన్ లాంటి ప్రభుత్వ సమాచార ప్రసార మాధ్యమాల నుంచి అవగాహన కార్యక్రమాలను రూపొందించడం, తర్వాత వాటిని ప్రసారం చేయటం, అదేవిధంగా గ్రాస్ రూట్స్లోకి మారుమూల ప్రాంతాలకు వెళ్ళి అక్కడ కూడా వాళ్ళల్లో ఓటు హక్కు పట్ల అవగాహన అనేక అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ స్టూడెంట్స్ని ఒకవైపు విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, పాఠశాలలు వాళ్ళకి చెప్పడం, అదేవిధంగా గ్రామాల్లో కూడా యూత్ని చైతన్యం చేస్తూ మనం చాలా కార్యక్రమాలు చేశాం. దానికి కూడా చాలా విశేషమైన స్పందన లభించింది. ఈ రకమైన సమాచార ప్రసార మాధ్యమాల బాధ్యతాయుతంగా మరింత ఎక్కువ మంది, ఎక్కువ శాతం ఈ ఎన్నికల్లో భాగస్వాములు అవ్వడానికి చేసే ప్రక్రియ గురించి మీ విశ్లేషణ ఎలా ఉంది?
So basically, once any person turns 18 or is about to turn 18 years of age, ఒక ప్రత్యేకమైన లిస్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది బిఎల్ఓ లెవెల్లో. And 4 qualifying dates are there in a year, by which time if a person is turning 18, form 6 వాళ్ళ ద్వారా అప్లై చేసుకొని వాళ్ళ పేరుని మనం ఎలక్ట్రల్ రోల్లో తీసుకువస్తాం. ఈ విధమైన ప్రాసెస్ ద్వారా we ensure that maximum youngsters become voters. Along with that, collector వారు ఆధ్వర్యంలో, వాళ్ళ లీడర్షిప్లో, అలాగే ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉంటారు, వాళ్ళ ఆధ్వర్యంలో each higher educations like ITI, polytechnic colleges, medical college, engineering college, ఇటువంటి ప్లేసెస్లో ప్రత్యేకమైన బృందాన్ని పంపించి ఒక క్యాంప్ని ఏర్పాటు చేసుకుంటూ మ్యాక్సిమం అక్కడ ఉన్న స్టూడెంట్స్ని ఎలక్ట్రల్ రోల్లో తీసుకురావడం జరుగుతుంది. ఇటువంటి ప్రాసెస్ ద్వారా first of all we ensure that maximum people become part of the electoral. That's number one. దాంతోపాటు ఒక చైతన్యం కలిగించడానికి స్వీప్ లాంటి కార్యక్రమం కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి ద్వారా కూడా టేకప్ చేయడం జరుగుతుంది. సో మాస్ మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా, దాంతోపాటు ఏవైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళు మేజర్గా సోషల్ మీడియాలో ఎక్కువ ఎంగేజ్ అయి ఉంటారు. సో సోషల్ మీడియా మాధ్యమం ద్వారా కూడా వాళ్ళు ఎంగేజ్ చేసుకొని వాళ్ళకి చైతన్యం పరిచేస్తున్నాము. And we have seen that like the political parties also, they are doing their bit by appointing the booth level agents and all. ఇటువంటి కార్యక్రమం ద్వారా youth related narratives have come to the fore. So that is the reason that youngsters are taking part in this electoral process, electoral democracy, and we hope that they continue to take such active interest in our electoral process.